Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాన్ తీరం దాటినప్పటికీ ఏపీలో ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీపై తుఫాన్ ప్రభావం కనిపిస్తోంది. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ ఫెంగల్ తుఫాన్ నిన్న రాత్రి తమిళనాడు పుదుచ్చేరి తీరంలో కారైకాల్ మహాబలిపురం మధ్య తీరం అయితే దాటింది. ఇది తీరం దాటినప్పటికీ పలు ప్రాంతాల్లో ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతూ రాబోయే ఆరు గంటల్లో ఉత్తర కోస్తా తమిళనాడు పుదుచ్చేరి తీరాల వద్ద తీవ్ర అల్పపీడనంగా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే కోస్తాంధ్ర జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తిరుపతి, కోనసీమ, అన్నమయ్య, శ్రీకాకుళం, నెల్లూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ వర్షాలకు కురుస్తున్నాయి. రెండు రోజులుగా కురనున్న వర్షాలకు తిరుమల ఘాట్ రోడ్డు కొండ చర్యలు విరిగి పడుతున్నాయి. టీడీపీ అధికారులు ఎప్పటికప్పుడు వాటిని తొలగిస్తున్నారు. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, ప్రకాశం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. Thank you friends.